పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
అధిక ఎత్తు కారణంగా విధుల్లో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాడు ఆర్టీసీ బస్ కండక్టర్ అమీన్ అహ్మద్ అన్సారీ. రోజు మెడపట్టేసినట్టుగా ఒకవైపున తల వంచేసి విధులు నిర్వర్తిస్తున్న ఆ ఏడడుగుల కండక్టర్ బాధ వర్ణనాతీతం. ఆరడుగుల బస్సులో ఏడడుగుల కండక్టర్ పడుతున్న కష్టంపైన సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఊహించని ఆఫర్ ఇచ్చారు. ఇంతకీ ఆ ఆఫర్ ఏంటి? హైదరాబాద్ మెహదీపట్నం డిపోలో కండక్టర్గా విధులు నిర్వహిస్తున్న అమీన్ అహ్మద్ అన్సారీకి C M Revanth Reddy bumper offer ప్రకటించారు. అన్సారీకి శారీరకంగా ఉన్న ప్రత్యేకత వల్ల విధులు నిర్వర్తించడం కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో ఆయనకు ఆర్టీసీలో మరొక తగిన ఉద్యోగాన్ని కేటాయించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు అన్సారీకి సరైన మరో ఉద్యోగాన్ని ఇవ్వాలని టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఇక మంత్రి ట్వీట్ చేయడం పైన నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే స్పందించి అవకాశం కల్పించిన మంత్రికి సీఎం రేవంత్ రెడ్డికి నెటిజన్లు కృతజ్ఞతలు తెలిపారు. కాగా అమీన్ అహ్మద్ అన్సారీ తండ్రి కాచిగూడ డిపోలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేసేవారు. విధుల్లో ఉండగానే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో కారుణ్య నియామకం కింద ఇంటర్ పూర్తి చేసిన అన్సారీకి ఆర్టీసీలో కండక్టర్గా ఉద్యోగం ఇచ్చారు. ప్రస్తుతం ఆయన ఏడడుగుల ఎత్తు ఉన్న అమీన్ అహ్మద్ అన్సారీ మెహదీపట్నం డిపోలో ఆర్టీసీ బస్ కండక్టర్గా పనిచేస్తున్నారు. బస్సులో ఆరు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తు ఉండడంతో ఉద్యోగం చేయడంలో ఇబ్బంది ఏర్పడిందని ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయింది. అతడు ఏడడుగుల పొడవు ఉండడంతో విధులు నిర్వర్తించడం సవాల్గా మారింది. బస్సులో రోజు సగటున ఐదు ట్రిప్పులలో పది గంటల వరకు ప్రయాణించవలసి వస్తుంది. తాను గంటల తరబడి తల వంచి ప్రయాణిస్తుండడంతో మెడ, వెన్నునొప్పి, నిద్రలేమితో ఆసుపత్రుల చుట్టూ తిరగవలసి వస్తుందని అన్సారీ వాపోతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి అతడికి ఆర్టీసీలోనే వేరొక ఉద్యోగం ఇచ్చేలా చూడాలని ప్రయాణికులు సూచించారు. దీంతో అతని పరిస్థితి అధికారుల దృష్టికి వచ్చింది. మొత్తంగా ఎత్తుతో ఇబ్బంది పడుతున్న ఆ కండక్టర్కు C M Revanth Reddy bumper offer ఇచ్చారు. అతడికి ఆర్టీసీ డిపార్ట్మెంట్లోనే వేరే ఉద్యోగం ఇవ్వాలని అధికారులకు సూచించారు. సీఎం రేవంత్ ఆదేశాల మేరకు అన్సారీకి వేరే ఉద్యోగం ఇవ్వాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ను మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఆదేశించారు. ఈ మేరకు అన్సారీకి వేరే ఉద్యోగం ఇచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.